వాళ్ళకి చెప్పినా నీ సంగతి అవుతుంది. మళ్ళీ రా అంటేనే రా, వచ్చింది గెలికి వచ్చింది గెలికింది కాక నువ్వు మళ్ళీ రా.
Don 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 Don
డానేంది డాను? డానేంది డాను?
don
ఏం డాను అంటే
John the Don John the Don
నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు గెలుకుతావు? హలో, ఎక్కడున్నావు? ఇక్కడికి మర్చెట్కి నీకు వచ్చిన మర్చెట్కి నీకు వచ్చిన ఏ చిన్న పని ఉండే వచ్చిన నేను. చిన్న ప- ఏంది మన విశేషాలు? అరే ఎవర్రా నువ్వు?
don don
ఆ? నువ్వు గు- రెండు గుండెలు ఇప్పేసి తిరిగితే గా- డాన్ అయిపోతావా?
open top open top open top open top open top open top don
ఆ? ఏం మొబైల్ నేను ఫోన్ మాట్లాడుతుంటే నువ్వు నువ్వు ఎందుకు గెలుపుతున్నావు? నువ్వు నేను ఫోన్ మాట్లాడుతుంటే ఎందుకు గెలికినావు? don ఏందిరా don?
don డాన్ డాన్
ఆ? నువ్వు ఎందుకు గెలుపుతున్నావు అసలు? ఎవరినిరా నువ్వు అసలు? ఏముర్రా నీది?
నాది పైడిమాడు.
ఆ? నా సుత పైన అడిగే ఎప్పుడు కావాలి డాన్ అయితే రెండు అయ్యో, ఆగలేదండి.
నీకు డాన్
అయ్యో ఇయ్యా, నువ్వు రెండు గుండెలు ఇప్పేసి తిరిగితే డాన్ అయిపోతావా?
కత్తి కత్తి
అరే మా వాళ్ళకి చెప్పినా నీ సంగతి అవుతుంది.
జాన్ the don
మళ్ళీ రా అంటేనే రా, వచ్చింది గెలికి వచ్చింది గెలికింది కాక నువ్వు మళ్ళీ రా.
don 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 Don
డానేంది డాను? డానేంది డాను?
డాన్
ఏం డాను అంటే
John the Don John John the John the Don.
నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు గెలుపుతున్నావు? నువ్వు నేను నా పక్కన వచ్చి నేను ఫోన్ మాట్లాడుకుంటా కూర్చున్నా.
నువ్వు తొవ్వాలున్నావు, నువ్వు తొవ్వాలున్నావు,
నువ్వు ను- ఆ? నేను గీత పక్కకుండా నేను నువ్వు ఎందుకు వచ్చి గెలుపుతున్నావు?
గిటు ఉండాలి నువ్వు, నువ్వు గిటు ఉండాలా?
ఆ? ఇటు నేను ఇక్కడ ఒక పక్కకుండా ఇదంతా పెసలేదా? ఆ?
లేదు
ఆ? ఏంది
పోతా కాబట్టి ఈ నుంచి పోతా. నువ్వు వీడికి వచ్చేందుకు నిలబడు, ఎందుకు నిలబడు,
నేను ఫోన్ మాట్లాడుతున్నా, నేనేమన్నా అన్నానా? నేను ఫోన్ మాట్లాడుతున్నా.
ఎందుకు నిలబడు? నువ్వు ఓడివి, అది నిలబడ్డాను.
ఏ, ఏంద్రా నువ్వు? ఏంద్రా ఏంద్రా నువ్వు నువ్వు లేపుతున్నా ఏంద్రా?
నరికేస్తా,
మాట కూడా చేస్తావురా నువ్వు?
నరికేసి పోలు కట్టేస్తా.
ఆ? ఇప్పుడు వచ్చి గెలిగింది నువ్వు చీరేస్తా.
పొట్టు అని పొట్టి లెక్కుండు.
ఓర్రా పోటోడు ఏంద్రా?
John the Don John the Don
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ దమ్ముంటే వేసుకుందాం మారా. ఇప్పుడు వాళ్ళ దమ్ముంటే వేసుకుందాం మారా.
John the Don
ఏంద్రా John the Don John the Don John the Don?
John the Don John the Don.
ఆ? నేనైతే తప్పమాట పట్టుమా.
కాదురా, ఫస్ట్ మాట్లాడుకుందాం తమ్ముడు.
ఓన్రా తమ్ముడు, నువ్వు ఓనీరా అసలు నువ్వు నువ్వు ఓని నువ్వు ఓని అసలు.
నేను ఓనైతే నీకెందుకు? నా తొవ్వాల వచ్చి నిలబడ్డావు నువ్వు, ఎందుకు వచ్చి నిలబడ్డావు?
ఓ నేను నా పక్కన వచ్చి నేను ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చున్నా, నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు
నువ్వు ఊకున్నావా? ఊకున్నావా?
ఉ?
అక్కడ ఊకున్నా వాడు, ఊకున్నా వాడు, ఊకున్నా
చేయబడతాయి చేయబడతాయింది చేయబడతాయింది.
వాడు, ఊకున్నాను. మాట్లాడు మాట్లాడుకును మాట్లాడుకును మాట్లాడుకును.
నన్ను మాట్లాడకు.
నాకు కూడా కొట్టచ్చు మరి, నాకు కూడా కొట్టచ్చు, నాకు కూడా కొట్టచ్చు, నాకు కూడా కొట్టచ్చు.
మీ మీరు మీరు కత్తున్నాయిరా, మీరు మీరు కత్తున్నాయిరా.
మనము open top
open top అయింది, ఓపెన్ టాప్.
Pushpa
ఇక నేచుతో ఓపెన్ టాప్, ఇక నేచుతో పుష్ప.
Pushpa Pushpa.
నువ్వు ఇంకోసారి నన్ను గెలికినావు.
down down open top.
Open top రా అంటున్నా రా.
కొట్టకన్నా
ఓలా పోగు అంటున్నారా?
కష్టం
నీ ఇష్టమైంది, నీ ఇష్టం.
పక్కా దుబాయ్ తమ్ముడు. కొట్టకు. మీకు ఎందుకు కొట్టు, మీకు ఎందుకు కొట్టు, కొట్టు.
అత్తరా అత్త అత్త బరాబర్ అత్త బాగా ఓర్రా గెలిగింది ఫస్ట్ నువ్వు.
నన్ను గెలుక్కొని మళ్ళీ నువ్వు పోతున్నావు. అంత మాత్రం చేస్తున్నానా?
ఇప్పుడు ఓర్రా ఓ ఓపెన్ ఓపెన్ ఓపెన్.
డాన్ డాన్ ప్రభాస్
నువ్వు ఇంకోసారి నా నన్ను గెలికినావు అనుకో, నా నేను పాక నా పక్కనే ఏమన్నారు? అరే నువ్వు ఎందుకు నన్ను గెలుకుతున్నావు? యో నా అంగలే, నేను ఇక్కడ ఫోన్ పట్టుకొని మంచి ఇట్లా మాట్లాడుతున్నా, నువ్వు ఎందుకు అలా సావ్ ఎందుకు అంటావు నువ్వు?
నువ్వు మాట్లాడు. అడివి open top,
ఏంద్రా ఊకో open top open top
open top. కొట్టకరా, కొట్టకన్నా
రా అంటున్నారా? అరే నువ్వు నన్ను ఎందుకు రా అంటున్నావు? నువ్వు ఓని అసలు, నువ్వు ఓని అసలు.
కొట్టకన్నా. అంటే అంటే
అంటే అంటే
అంటే అంటే అంటే అంటే ఏంటిది నీకు నీ బాధ ఏంటిది చెప్పు ఇప్పుడు.
అంటే అంటే నీ బాధ ఏంటి చెప్పు ఇప్పుడు.
నా బాధ నా బాధ ఏం లేదు. అక్క జరిపే కొట్ట కొట్ట కొట్టకన్నా కొట్ట
నువ్వు నువ్వు ఎందుకు కొడుతున్నావు నువ్వు?
చెప్పమని నాకు.